ఎంతో పేరు ప్రఖ్యాతలుగాంచిన ఒక ప్రైవేట్ స్కూల్లో మేఘన, అంజలి అనే ఇద్దరు టీచర్స్ ఉండేవాళ్లు. మేఘన టీచర్ కర్ర అవసరం లేకుండా స్వచ్ఛమైన నవ్వుతో కోపం తెచ్చుకోకుండా క్లాసులు చెప్పేది. అంజలి టీచర్ మాత్రం కర్రతోనే క్లాస్ రూంలోకొచ్చేది, కోపంగానే క్లాసులు చెప్పేది. దాంతో స్టూడెంట్స్కి మేఘనా టీచర్ అంటే ఒక ప్రత్యేకమైన అభిమానం. మేఘనా టీచర్ కనిపించగానే స్మైల్తో గుడ్ మార్నింగ్ చెప్పేవాళ్లు. అదే అంజలి టీచర్ని చూడగానే తలదించుకునేవాళ్లు. ఒక రోజున ఇద్దరు టీచర్స్ లంచ్ చేస్తూ మాట్లాడుకుంటూ ఉన్నారు. మేఘనా టీచర్, మీరు స్టూడెంట్స్ పట్ల అంత స్మైల్గా క్లోజ్గా ఉండకండి. అలా ఉంటే వాళ్ళు మన మాట అస్సలు వినరు. నన్ను చూసి మీరు జెలస్ ఫీల్ అవుతున్నారా? నాకెందుకు మేడం జెలసీ? నాకు అలాంటివేమీ ఉండవు, నచ్చవు. బాగా పరిచయం ఉన్నవాళ్లు కదా అనే చనువుతో అలా చెప్పేశాను, అంతే తప్ప మరో ఉద్దేశం కాదు. లేదు అంజలి టీచర్, కోపంగా సీరియస్గా ఉండటం నాకు సెట్ కాదు. నేనెప్పుడూ నవ్వుతూ నవ్విస్తూ ఉంటాను. అలా ఉండటమే చాలా బెటర్ మేడం. అది చాలా మంది స్టూడెంట్స్తో పరిచయం ఏర్పరుస్తుంది. నా లంచ్ అయిపోయింది మేడం అని చెప్పి వెళ్ళిపోతుంది అంజలి టీచర్. టెన్త్ క్లాస్ చదువుతున్న శ్రావణి స్కూల్కి వెళ్లకుండా ఒక సిగ్నల్ దగ్గర గులాబీ పూలమ్ముతూ ఉంది. తీసుకోండన్నా, ఒక్కొక్క గులాబీ పువ్వు పది రూపాయలు మాత్రమే. అక్క తీసుకోండక్కా, తాజాగా ఉన్నాయి అని వస్తూ వెళ్తున్న వాళ్ళని బ్రతిమాలుతూ ఉంది. అది tenth class room. Anjali teacher కోపంగా నిలబడి ఉన్న విష్ణుతో, ఏరా విష్ణు, అక్కడ మీ నాన్న గోపాలం ఎండకెండుతూ వానకి తడుస్తూ చలికి వణుకుతూ రోడ్డు మీద బజ్జీలు వేసుకుంటూ నిన్ను స్కూల్కి పంపిస్తుంటే ఇక్కడ నువ్వు అల్లరి చేస్తూ ఆకుతాయిలా తయారవుతున్నావా? వేడి వేడి నూనె దగ్గర తలక్రిందులుగా నిన్ను పట్టుకుంటే అర్థమయ్యేదిరా మీ నాన్న ఎంత కష్టపడుతున్నాడో. సారీ మేడం, ఇదే లాస్ట్ అండ్ ఫైనల్. ఇంకెప్పుడు నేను అల్లరి చెయ్యను, ఆకతాయి పనుల జోలికి వెళ్ళను. మీరు చెప్పేదే నిజం మేడం. మా నాన్న నా కోసం రోడ్డు మీద దాదాపు పది గంటల వరకు నిలబడే ఉంటాడు టీచర్. తప్పైంది అని చెప్పి కన్నీళ్లు తుడుచుకున్నాడు. అంజలి టీచర్ పొడవాటి జుట్టు ఉన్న ప్రియాని చూసింది. ప్రియా తలదించుకొని లేచి నిలబడింది. ప్రియా, ఇక మీ మమ్మీ ఎంతలా కష్టపడుతుందో నేను చెప్పడం కాదు, నీకే తెలుసు. అవును మేడం, మా అమ్మ వాడవాడా తిరుగుతూ వెంట్రుకలు కొంటుంది. ఆ డబ్బుతో నన్ను ఇంతలా చదివిస్తుంది. నువ్వు మాత్రం స్కూల్కొచ్చి నీ పొడవాటి జుట్టును అందమైన జుట్టును చూసుకుంటూ చదువు పక్కన పెట్టేశావు. ఇలా కాదు ప్రియా, ఒక కాగడా తీసుకొచ్చి నీ జుట్టు కాల్చేస్తాను, అప్పుడు కాని నీకు బుద్ధిరాదు.
అంత పని చెయ్యకండి టీచర్, ఇక నుండి నేను కూడా బుద్ధిగా ఉంటాను, శ్రద్ధగా చదువుకుంటాను.
మాటల్లో చెప్పటం కాదు, చేతల్లో చేసి చూపించాలి. మంచి మార్కులు తెచ్చుకోవాలి. అప్పుడే నేను నమ్ముతాను. కూర్చో
అని చెప్పగానే ప్రియా కూర్చుంది.
తులసి
అని పిలవగానే తులసి లేచి నిలబడింది.
చెప్పు తులసి, శ్రావణి మూడు రోజుల నుండి ఎందుకు స్కూల్కి రావటం లేదు?
నిజంగా నాకు తెలీదు టీచర్.
నువ్వు శ్రావణి మంచి ఫ్రెండ్స్, పైగా ఇద్దరూ ఆ లేబర్ కాలనీ నుండే వస్తారు. నీకు శ్రావణి గురించి తెలియకుండా ఎలా ఉంటుంది?
నిజం టీచర్, నాకు శ్రావణి గురించి ఏమీ తెలీదు. మీరు చెప్పినట్టుగా నేను శ్రావణి ఫ్రెండే అయినప్పటికీ శ్రావణి నాకు ఏ విషయం చెప్పదు అని తులసి చెప్తుండగా ప్యూన్ కిషోర్ సర్కులర్ తీసుకుని వచ్చాడు. అంజలి టీచర్ అది చదివి,
Dear students, tomorrow teachers day సందర్భంగా సెలబ్రేషన్స్ ఉన్నాయి. మీకు నచ్చిన టీచర్ గురించి స్టేజ్ మీద మాట్లాడటం ఉంటుందంట. మాట్లాడాలనుకున్న వాళ్ళు తర్వాత నేమ్స్ ఇవ్వండి
అని చెప్పి తిరిగి ప్యూన్కిస్తుంది. అక్కడి నుండి ప్యూన్ వెళ్ళిపోతాడు. అంజలి టీచర్ క్లాస్ తీసుకుంటుంది. స్టూడెంట్స్ శ్రద్ధగా వింటుంటారు. అలా సమయం గడిచి సాయంత్రం ఐదు దాటింది. చిన్నగా వర్షం పడుతుండడంతో అంజలి టీచర్ గొడుగు పట్టుకుని తన ఇంటివైపు వెళ్తుండగా దారిలో తోపుడు బండి మీద కూరగాయలమ్ముకుంటూ వెళ్తున్న రాధమ్మ కనిపించింది.
ఈవిడ టెన్త్ క్లాస్ చదువుతున్న శ్రావణి మదర్ కదా, భలే సమయానికి కనిపించింది. మూడు రోజుల నుండి శ్రావణి స్కూల్కి రావట్లేదు. ఎందుకు రావట్లేదని ఎవరినడిగినా ఎవరూ చెప్పటం లేదు. వెళ్ళి తనని అడుగుతాను
అనుకుని గబగబా రాధమ్మ బండి దగ్గరికొచ్చింది అంజలి టీచర్. రాధమ్మ గుర్తుపట్టి మురిపెంగా,
అంజలి టీచర్ మీరా? చెప్పండి మేడం, ఏం కూరగాయలు కావాలి? నాకు కూరగాయలు వద్దు రాధమ్మా. అదే మీ కూతురు శ్రావణి మూడు రోజుల నుండి స్కూల్కి రావట్లేదు. ఎందుకు? తనకేమైంది? ఇప్పుడు శ్రావణి టెన్త్ క్లాస్ కదా, క్లాస్లో మిస్ అయితే పరీక్షలో పాస్ అవ్వటం కష్టం
అని అంజలి టీచర్ చెప్పింది విని కొంచెం ఆశ్చర్యంగా,
ఏటి మేడం మీరు చెప్పేది? మా అమ్మాయి శ్రావణి మూడు రోజుల నుండి స్కూల్కి రావట్లేదా? లేదు మేడం గారు, మీరు మా అమ్మాయిని సరిగ్గా చూసుండరు. రోజు పొద్దున్నే స్కూల్కి పోతున్నానని రెడీ అవుతుందిగా టీచరు. మరి స్కూల్కి రాకుండా ఎక్కడికెళ్తున్నట్టు రాదమ్మా? నాకు చెప్పారు కదా టీచరు, నేనింటికెళ్ళగానే తెలుసుకుంటాను. రేపటి నుండి నేనే దగ్గరుండి శ్రావణిని స్కూల్కి తీసుకొస్తాను. ముందుగా రెండు దెబ్బలు కొట్టి ఎందుకు మూడు రోజుల నుండి స్కూల్కి వెళ్ళటం లేదో తెలుసుకోండి
అని చెప్తుండగా మేఘన టీచర్ వచ్చింది.
తప్పు రాదమ్మా, శ్రావణి మీద కోపం తెచ్చుకోవద్దు. కొట్టినా కోపం తెచ్చుకున్నా పిల్లలు మొండిగా తయారవుతారు. ప్రేమగా అడగాలి. ఆడపిల్ల, అందులో కూతురు, కొన్ని కొన్ని విషయాలు తల్లికి చెప్పడానికి కూడా భయపడతారు.
మేఘనా టీచర్ నమస్కారం. మీరు చెప్పింది నిజం మేడం, ప్రేమగానే అడుగుతానులేండి
అని చెప్పగానే అంజలి టీచర్ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. రాధమ్మ, మేఘన మాట్లాడుకుంటూ అలా ముందుకు వెళ్ళిపోతారు. మరుసటి రోజున స్కూల్లో టీచర్స్ డే సెలబ్రేషన్ కోసం టెంట్ వేశారు. స్టేజ్ మీద అంజలి, మేఘనా టీచర్తో పాటు మిగతా టీచర్స్ కూడా కూర్చుని ఉన్నారు. స్టూడెంట్స్ మాట్లాడుతూ తమకి నచ్చిన మేఘనా టీచర్కి గులాబీ పూలిచ్చి హ్యాపీ టీచర్స్ డే చెప్తున్నారు. అది చూసి అంజలి టీచర్ తనలో తాను,
నాకు కోపం ఎక్కువ, నేను స్టూడెంట్స్తో ప్రేమగా ఉండను, ఎప్పుడు చూడు వాళ్లతో కోపంగానే మాట్లాడతాను. కాబట్టి నన్ను ఏ స్టూడెంట్ ఇష్టపడరు, నాకెవరూ హ్యాపీ టీచర్స్ డే చెప్పరు
అని అనుకుంటూ ఉండగా శ్రావణి, తులసి, విష్ణు గులాబీ పువ్వు, శాలువా, బెస్ట్ టీచర్ మొమెంటో తీసుకుని స్టేజ్ మీదకొచ్చారు. టీచర్ మేఘన మురిపెంగా చూస్తూ ఉంది. అంజలి టీచర్ ఆశ్చర్యంగా చూస్తుంది. శ్రావణి మాట్లాడుతూ, టీచర్స్కి స్టూడెంట్స్కి అందరికీ నమస్కారం. నాకు, తులసి, విష్ణుకి చాలా మందికి నచ్చిన teacher Anjali teacher. Teachers day సందర్భంగా మేమందరం కలిసి అంజలి టీచర్కి బెస్ట్ టీచర్ మొమెంటో సత్కారం చేస్తున్నాం అని చెప్పగానే అంజలి టీచర్ షాకింగ్గా శ్రావణిని చూస్తుంది. స్టూడెంట్స్ వచ్చి అంజలి టీచర్కి శాలువా, పువ్వులు, మొమెంటో ఇస్తారు. చప్పట్లు కొడతారు. టీచర్స్ డే సందర్భంగా మా అంజలి టీచర్కి బెస్ట్ టీచర్ మొమెంటో ఇవ్వటం మాకెంతో సంతోషంగా ఉంది. మనకు తెలుసు, ఎప్పుడు చూడు అంజలి టీచర్ కోపంగా ఉంటుంది. మనకి కోపంతోనే క్లాసులు చెప్తుంది. కానీ ఆ కోపం వెనుక దయాగుణం కూడా ఉంది. ఎంతోమంది అనాథ పిల్లల్ని చేరదీసి తనకున్నంతలో వాళ్ళని చదివిస్తుంది. ఈ విషయం తెలిసి నేను, తులసి, విష్ణు ముగ్గురం కలిసి ఒక ఆశ్రమం దగ్గరికి వెళ్ళాం. టీచర్ చదివిస్తున్న వాళ్లతో మాట్లాడటం జరిగింది. అప్పుడే మేము నిర్ణయం తీసుకున్నాం. టీచర్స్ డే రోజున అంజలి టీచర్కి బెస్ట్ టీచర్ మొమెంటో ఇవ్వాలనుకున్నాం అని చెప్తుంటే అంజలి టీచర్ అయోమయంగా వాళ్ళని చూస్తూ ఉంది. వాటిని కొనడానికి మా దగ్గర డబ్బులు లేవు. నేను మూడు రోజులు స్కూల్కి రాకుండా గులాబీ పూలమ్మాను. అలా వచ్చిన డబ్బుతోనే శాలువా, పూలు, మొమెంటోను కొన్నాం. ఇలా అందరి ముందు సత్కరించుకోవటం చాలా సంతోషంగా ఉంది.
ఇదంతా మీకెలా తెలుసు శ్రావణి?
తెలుసుకున్నాం టీచర్. కొందరు టీచర్స్ స్టూడెంట్స్తో ఇంటి పనులు చేయించుకుంటారు, కూరగాయలు తెప్పించుకుంటారు, ఇవి చాలవన్నట్టు కాళ్ళు కూడా పట్టించుకుంటారు. మరికొందరు టీచర్స్ ఆడపిల్లల్ని ఇబ్బంది పెడుతూ ఆనందిస్తుంటారు. టీచర్స్ అంటే వాళ్ళు కాదు, టీచర్ అంటే మా అంజలి టీచర్, టీచర్ అంటే మా మేఘన మేడం, టీచర్ అంటే మా వెంకన్న మాస్టర్. ఇలా ఎందరో టీచర్స్ ఉపాధ్యాయ వృత్తికి మంచి పేరు తీసుకొస్తున్నారు. పిల్లలకి చదువుకోవాలనే కోరికని, అభిలాషని కలిగిస్తున్నారు. అలాంటి ఉత్తమ టీచర్స్ అందరికీ మా టీచర్స్ డే శుభాకాంక్షలు అని చెప్పగానే అందరూ చప్పట్లు కొడతారు. అంజలి టీచర్ మాట్లాడుతూ,
మీలాంటి స్టూడెంట్స్ ఉన్నందుకు మేమంతా ఆనందిస్తున్నాం. మంచిగా చదువుకునే పిల్లలకు మా టీచర్స్ యొక్క ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి.
అందరూ బాగా చదువుకోవాలి, ప్రతి ఒక్కరూ బాగుండాలి.
చినిగిన పాత చొక్కా వేసుకున్నా పర్వాలేదు గాని ఒక కొత్త పుస్తకం మాత్రం కొనుక్కోవాలి అని పెద్దలు చెప్పారంటే చదువుకున్న విలువ అలాంటిది. అందరూ చదువుకోవాలి. చదువు జీవం, చదువు జీవితం, చదువు గౌరవం
అని చెప్పగానే అందరూ చప్పట్లు కొడతారు. అలా శ్రావణి, తులసి, విష్ణు టీచర్స్ డేని సెలబ్రేట్ చేస్తారు. సంతోషంగా ఉంటారు.
అబ్బబ్బబ్బా, ఏంటే ఎప్పుడో అర్ధరాత్రి మేల్కొని ఇప్పటి వరకు మమ్మల్ని సతాయిస్తూనే ఉన్నావు. నీకు గనక ఉంది చెల్లెలు.
అవునమ్మా, నాకే ఉంది చెల్లి. నేను నీకు ఎప్పటి నుండో చెప్తున్నాను, చెల్లి దగ్గరికి వెళ్ళాలి, పిండి వంటలన్నీ చెయ్యమని. కాని చేసావా? లేదు.
అలా అని అర్ధరాత్రి లేపి ఇప్పటి వరకు చేయిస్తూ కూర్చున్నావా? అయినా పిండి వంటలంటే ఎన్నో కొన్ని చేసి తీసుకెళ్ళాలి గాని ఏంటే ఇవన్నీ? అక్కడేదైనా దుకాణం పెడతావా ఏంటి
అంటూ వెన్నెల అమ్మగారైన యశోద అక్కడ చాలా గిన్నెల్లో ఉన్న పిండి వంటల్ని చూసి మాట్లాడుతూ ఉంది.
అమ్మా, పాపం చెల్లి అక్కడ ఒక్కతే ఎంత కష్టపడుతూ ఉంటుంది. అది ఇంటికొచ్చేది ఎప్పుడోసారి. అప్పుడప్పుడు మనం కూడా వెళ్ళి ఇలా ఇవన్నీ ఇచ్చి చూసుకోవాలి కదా. అవునవును, చూసుకోవాలి. కానీ ఇవన్నీ అది తింటే మాత్రం గున్న ఏనుగులా తయారవటం ఖాయం. ఏంటమ్మా నువ్వు అలా దిష్టి పెడతావు? అయినా నీకు బెల్లంతో చేసిన లడ్డూలు తయారు చేయమని చెప్పానుగా, ఏవవి? ఏమో, ఇక్కడ నేతితో చేసిన లడ్డూలున్నాయి, రవ్వతో చేసిన లడ్డూలు ఉన్నాయి, బూందీతో చేసిన లడ్డూలు కూడా ఉన్నాయి. అలా పది రకాల లడ్డూలు ఇక్కడుంటే నీకు బెల్లంతో చేసిన లడ్డూలు చెయ్యలేదని మాత్రమే కనిపిస్తుందా? అమ్మా, దానికి బెల్లంతో చేసిన లడ్డూలంటే చాలా ఇష్టమని నీకు తెలుసు కదా, వెళ్ళి అవి కూడా చెయ్యి. నాకింకోపిక లేదే, ఇన్ని వంటలు నా జీవితంలో చెయ్యలేదు. అయినా అది పట్నంలో ఉంటేనే ఇన్ని వంటలు చేసి తీసుకెళ్తున్నావు. రేపది పెళ్లి చేసుకుని అత్తారింటికి వెళ్ళిపోతే అప్పుడెన్ని తీసుకెళ్తావో?
అప్పుడు సంగతి అప్పుడే గాని నువ్విప్పుడు బెల్లం లడ్డూలు చేస్తావా లేదా అని కోపంగా అడిగింది వెన్నెల.
లేదే, నేను చెయ్యను, చెయ్యలేను.
అయితే నేనే చేసుకుంటా అని వెళ్ళి లడ్డూలు చేస్తూ ఉంది వెన్నెల. అప్పుడు యశోద ఇంక చేసేదేం లేక తన కూతురు దగ్గరికి వెళ్ళి,
అబ్బా, చెప్తే వినవు కదే నువ్వు. అసలు వెళ్ళడానికి మంచిగా రెడీ కూడా అయ్యావు, మళ్ళీ ఈ వంటగదిలో ఏం పని చేస్తావులే, వెళ్ళు, నేను చేస్తాన్లే
అంటూ యశోద వెన్నెల తన చెల్లి హాసిని కోసం అడిగిన లడ్డూలు చేసింది. అవన్నీ తీసుకుని వెన్నెల పట్నంలో ఉంటున్న తన చెల్లి హాసిని దగ్గరికి తీసుకెళ్ళింది. పట్నంలో హాసిని చదువుకుంటూ ఉంటుంది. వెన్నెలకి తన చెల్లి అంటే ఎంత ఇష్టమో తన చెల్లి హాసినికి తన అక్కంటే అంత ఇష్టం. పల్లెటూరి అమ్మాయి అయిన వెన్నెల చక్కగా సాంప్రదాయంగా చీర కట్టుకుని తన చెల్లి దగ్గరికి వెళ్ళింది. అక్కని చూసిన హాసిని, ఇదేంటి ఇక్కడికెందుకొచ్చింది అని అనుకుంటూ ఉండగా వెన్నెల హాసిని దగ్గరికొచ్చి, చెల్లి ఎలా ఉన్నావే? సరిగా తినటం లేదా? ఇక్కడ ఇంత బక్క చిక్కిపోయావ్, నీ చదువెలా సాగుతుంది అంటూ ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తుంది. నేను బాగానే ఉన్నాను, కానీ అసలు నువ్వెందుకొచ్చావు చెప్పా పెట్టకుండా? అయినా ఈ బస్తాలన్నీ ఏంటి ఇక్కడికి తెచ్చావు అని చిరాకు పడుతూ అడిగింది చెల్లి. కాని వెన్నెల మాత్రం చాలా సంతోషంగా, ఇవన్నీ పిండి వంటలు చెల్లి. ఏంటి ఇన్ని పిండి వంటలా? ఇన్నెందుకు తెచ్చావు? పట్నంలో అమ్ముకుందామనా? మంచి జోక్ వేశావు చెల్లి, ఇవన్నీ నీకోసమే. ఇదిగో చూడు, నీకోసమని బెల్లంతో చేసిన లడ్డూలు కూడా తెచ్చాను, తిను అంటూ వెన్నెల ఒక లడ్డూ తీసి ప్రేమగా తన చెల్లి హాసిని నోటి దగ్గర పెట్టింది. అప్పుడు హాసిని చిరాకు పడుతూ, అక్కా నేనివి తినటం ఎప్పుడో మానేశాను. అయినా ఇవి తిని నన్ను కూడా నీలా బండలా తయారవ్వమని చెప్తున్నావా ఏంటి? అసలు నిన్నిక్కడికి రావద్దని చెప్పాను కదా, ఎందుకొచ్చావు? అదేంటే చెల్లి, నువ్వు రావద్దని చెప్తే నిన్ను చూడ్డానికి రాకుండా ఉంటానా? సరే, నువ్వేమైనా చేసుకోగాని నాకొక పనుంది, నేను బయటికెళ్ళాలి. నేను కూడా వస్తాను చెల్లి. ఎందుకు? నేను వెళ్ళిన చోటల్లా నీ పల్లెటూరి పనులు చేసి నా పరువు తీయడానికా? ఏం అవసరం లేదుగాని నేనెళ్తాను, నువ్వు సాయంత్రం బస్సుకి తిరిగి ఊరెళ్ళిపో అని చెప్పి చాలా స్టైల్గా తయారై బయటికెళ్ళిపోయింది. చెల్లి వాలకం చూసిన వెన్నెలకి తన మీద కొద్దిగా సందేహం కూడా వచ్చింది. చెల్లికి తెలియకుండా తన వెనకాల ఫాలో అవుతూ వెళ్ళగా హాసిని ఒక అబ్బాయి దగ్గరికి వెళ్ళి తనని కౌగిలించుకొని తన బైక్ మీద ఎక్కి వెళ్ళిపోయింది. తరువాత హాసిని ఎప్పుడో రాత్రికి తిరిగి తన గదికొచ్చింది. గదిలో వెన్నెల తన చెల్లి కోసం ఎదురు చూస్తూ ఉంది. అది చూసిన హాసిని కోపంగా, అక్కా ఇంకా ఇక్కడేం చేస్తున్నావు? నేను నీకు చెప్పాను కదా సాయంత్రం ఇంటికి వెళ్ళిపోమ్మని, కాని ఇంకా ఇక్కడే ఉన్నావేంటి? హాసిని, ఎవరా అబ్బాయి అంటూ అడిగింది వెన్నెల. అప్పుడు హాసినికి కొద్దిగా భయం వేసి, ఏ అబ్బాయి అక్కా? చెల్లి, నేనంతా చూశాను. నా దగ్గర నువ్వు అబద్ధాలు చెప్పకు. నువ్వెవరో అబ్బాయిని కౌగిలించుకోవటం, తనతో కలిసి బండి మీద వెళ్ళిపోవటం నేనంతా చూశాను. అక్కా, అతని పేరు రాము. నేను తను గత రెండేళ్లుగా ప్రేమించుకుంటున్నాం. రెండేళ్లుగా ప్రేమించుకుంటూ ఉంటే మరి నాకెందుకు చెప్పలేదు? అది అది అక్కా, వాళ్ళింట్లో మా ప్రేమను ఒప్పుకోలేదు, అందుకే మీకిప్పటి వరకు చెప్పలేదు. వాళ్ళింట్లో ఒప్పుకోకపోవడానికి నాకు చెప్పకపోవడానికి సంబంధమేంటి? ఉండు, నేను వెళ్ళి మాట్లాడతాను వాళ్లతో.
అక్కా, ఏమని మాట్లాడతావు? వాళ్ళు చాలా ధనవంతులు. ఎంతటి వాళ్ళైనా కానివ్వు, నువ్వు కోరుకున్న వాడితో నీ పెళ్లి చేయిస్తా అంటూ చెప్పింది. హాసిని వద్దు అని ఎంత వాదించినా కూడా వెన్నెల వినలేదు. అబ్బాయి ఇల్లు తెలుసుకుని వాళ్ళ ఇంటికి వెళ్ళింది. వెన్నెలని చూసిన రాము తల్లిదండ్రులకు ఏమీ అర్థం కాలేదు.
ఎవరమ్మా నువ్వు? ఎవరు కావాలి?
నా పేరు వెన్నెల అండి. నేను హాసినికి అక్కనవుతాను. మా చెల్లి ఇంకా మీ అబ్బాయి రాము ఇద్దరూ ఒకరినొకరు గాఢంగా ప్రేమించుకున్నారు.
అవును, ఆ విషయం మాకు తెలిసి మా అబ్బాయిని మందలించి వాణ్ణి మీ చెల్లిని కలవకుండా చూస్తున్నాం.
అలా అని మీరనుకుంటున్నారు, కానీ వాళ్ళు రోజూ ఒకరినొకరు కలుసుకుంటూ ఉన్నారు. అయినా మా చెల్లిని మీ ఇంటి కోడలిగా చేసుకోవడానికి ఏంటండి మీ సమస్య?
మా సమస్య ఏంటా? మా ఇల్లు చూసావా? మా స్థాయి చూసావా? ఇంత పెద్దింటికి మీ చెల్లి కోడలిగా వస్తుందని మీరెలా అనుకుంటున్నారు? మా అబ్బాయిని పెళ్లి చేసుకోవడానికి ఎంత పెద్ద పెద్ద సంబంధాలు వస్తున్నాయి తెలుసా? అలాంటిది పోయి పోయి మీలాంటి వాళ్లతో సంబంధం కలుపుకోవాలా?
మాలాంటి వాళ్ళంటే ఏంటండి?
మీలాంటి వాళ్ళంటే డబ్బు లేని వాళ్ళు, పల్లెటూరి వాళ్ళు, ఇంకా
అని ఆలోచిస్తూ ఉంది. అప్పుడు వెన్నెల నవ్వుతూ,
అంతేనా మాకు మీకు మధ్య తేడా? ఒకటి ఆస్తి, రెండు ప్రాంతం, అంతేనా? నేను పల్లెటూరి దాన్నే కావచ్చు, కానీ నా చెల్లి అలా కాదు. తను బాగా చదువుకుంది, ఎవరితో ఎలా ఉండాలో బాగా తెలిసిన అమ్మాయి. పైగా తను ఎప్పటి నుండో పట్నంలో ఉంటున్న అమ్మాయి. ఇక ఆస్తంటారా, మాకు ఊళ్ళో కొన్ని పొలాలున్నాయి, ఇల్లుంది, అవన్నీ మీకే ఇస్తాం
అంటూ చెప్పింది. అప్పుడు తను ఆలోచిస్తూ,
మరవన్నీ మాకిస్తే మీకెలా?
మాకు నా చెల్లి కంటే తన సంతోషం కంటే ఏది ముఖ్యం కాదు. మీరు ఏ డబ్బున్న అమ్మాయినో కోడలిగా తీసుకురావచ్చు, కానీ మీ అబ్బాయికి ఇష్టమైన అమ్మాయిని మాత్రం భార్యగా తీసుకురాలేరు. దయచేసి మా చెల్లిని మీ ఇంటి కోడలిగా చేసుకోండి అంటూ వెన్నెల కన్నీళ్లు పెట్టుకుంది.
అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు ఆస్తి కోసం కొట్లాడుకుంటున్న ఈ సమాజంలో చెల్లి కోసం నువ్వు నీ ఆస్తి మొత్తాన్ని వదులుకోవడానికి సిద్ధంగా ఉన్నావు అంటే నీకు నీ చెల్లి మీద ఎంత ప్రేముందో తెలుస్తుంది. నీ చెల్లిని మా అబ్బాయికిచ్చి పెళ్లి చేస్తాను. వచ్చే వారం మీ ఇంటికొచ్చి మీ వాళ్లతో కూడా మాట్లాడతాను
అని చెప్పగా అప్పుడు వెన్నెల చాలా సంతోషంగా తిరిగి వెళ్ళిపోతూ ఉంటే హాసిని తన అక్క మాట్లాడిన మాటలన్నీ విని ఇన్ని రోజులు తన అక్కంటే అయిష్టంగా ఉన్నందుకు చాలా బాధపడింది. వారం రోజుల తరువాత రాము తన తల్లిదండ్రులతో పెళ్లి చూపులకు హాసిని ఇంటికి వెళ్లారు.
మీ చిన్నమ్మాయి హాసిని మాకు బాగా నచ్చింది, కానీ మీ అమ్మాయిని చేసుకోవాలంటే మాదొక షరతు
అని చెప్పగా అందరూ భయంగా చూస్తున్నారు.
ఏంటండి ఆ షరతు? మా ఆస్తంతా మీ పేరు మీద రాయాలా?
లేదమ్మా, నువ్వు మా ఇంటికి పెద్ద కోడలిగా రావాలి. నాకు ఇద్దరు కొడుకులు, వాళ్ళెప్పుడూ కలిసే ఉండాలని కోరుకునేదాన్ని నేను. ఒక అక్కగా నీకు చెల్లిపై ఉన్న ప్రేమ చూశాక మీ ఇద్దరి మధ్య ప్రేమ ఎటువంటిదో నాకు అర్థమైంది. అందుకే మీరిద్దరూ నా ఇంటికి కోడళ్లుగా వస్తే నా కొడుకులు ఎప్పుడూ కూడా కలిసిమెలిసి సంతోషంగా ఉంటారు. నా స్వార్థంతోనే అడుగుతున్నాను
అంటూ అంది. దానికి వెన్నెల కూడా సంతోషంగా ఒప్పుకుంది. తరువాత అక్క చెల్లెళ్లకి పెళ్లిళ్లు జరిగి ఒకే ఇంట్లో కోడళ్లుగా సంతోషంగా ఉంటున్నారు.